పుట్టుకతోనే కుబేర భాగ్యం కలిగిన 6 నక్షత్రాలు. ఈ నక్షత్రాలలో పుట్టినవారు అత్యంత ధనవంతులవుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి సహజంగానే ఆర్థిక విజయాలు, కుబేర భాగ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వీటిలో ముఖ్యంగా 6 నక్షత్రాలను కుబేర నక్షత్రాలు అని పరిగణిస్తారు. సాధారణంగా జ్యోతిష్య శాస్త్రంలో ధనం, సంపద, అదృష్టం మరియు విజయాన్ని సూచించే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. తరచుగా ధనవంతులుగా లేదా ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తులు ఈ నక్షత్రాల కింద పుట్టారని చెప్పబడుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అందులో మొదటిది భరణి నక్షత్రం. భరణి నక్షత్రం శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ధనం, విలాస జీవితం పొందే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారంలో గొప్ప విజయాలు సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తును ముందే అంచనా వేసే శక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బిజినెస్, ఆర్ట్, ఫ్యాషన్, ఫిలిం రంగాల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. ఇక కుబేర యోగం కలిగిన రెండవ నక్షత్రం మఘా నక్షత్రం. మఘా నక్షత్రం రాజసంబంధాలు కలిగిన నక్షత్రం. అధికారం, ధనం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగా పొందే భాగ్యశాలి ఈ నక్షత్రం. ఇక మూడవ నక్షత్రం ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఈ నక్షత్రం శుభకర్మలతో, ధన సమృద్ధితో అధిక ఫలితాలను ఇచ్చే నక్షత్రం. సంపదను నిలబెట్టుకునే తెలివితేటలు ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటాయి. సహజంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక నాలుగవ నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినవారు స్వతంత్ర ఆలోచనలు, బిజినెస్ మైండ్ కలిగిన వ్యక్తులు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ధన సంపద ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారాలలో, ఆర్థిక వ్యవహారాలలో తెలివిగా వ్యవహరించే లక్షణాలను ఈ నక్షత్రంలో పుట్టినవారు కలిగి ఉంటారు. ఇక ఐదవ కుబేర యోగ్యం కలిగిన నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రం సంపద, రాజయోగం, కీర్తి కలిగించే నక్షత్రం. మిత్రబలం, వ్యాపార నైపుణ్యం ఎక్కువ. లక్ష్మీ నక్షత్రంగా పేరుగాంచింది. ఇక ఆరవ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం విద్య, సంపద, కీర్తి, గౌరవం ఇచ్చే నక్షత్రం.
ధనకారకుడు అయిన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందే అవకాశం ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటుంది. సంపదను సమర్థంగా పెంచే తెలివితేటలు కలిగిన వారు ఈ నక్షత్రంలో జన్మిస్తారు. ఈ నక్షత్రాలలో పుట్టినవారు కేవలం అదృష్టంతోనే కాక తమ కృషి, తెలివితేటల ద్వారా సంపదను పెంచుకుంటారు. అదృష్టానికి తోడు కృషి కూడా చాలా అవసరం. అదృష్టం ప్లస్ కష్టం is equal to విజయవంతమైన జీవితం. కష్టపడే తత్వం, తెలివిగా ఆలోచించగలిగే చాకచక్యం, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలిగే గుణం ఉంటే ఏ నక్షత్రంలో పుట్టినా ధనవంతులవ్వగలరు. అలాగే మీ పేరును బట్టి మీ నక్షత్రం ఏంటో ఇప్పుడు మనం ఈ video లో తెలుసుకుందాం. జ్యోతిష్య ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తుంటారు. మీది ఏ నక్షత్రం, ఏ రాశి అని అడుగుతుంటారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జన్మ నక్షత్రం, రెండు నామ నక్షత్రం. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. అదే పుట్టిన తేదీ, సమయం తెలియని వారు పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. దేశ సంబంధమైన అనారోగ్య విషయం, గృహప్రవేశం, యుద్ధ ప్రారంభానికి నామ నక్షత్రాన్ని చూడాలని శాస్త్రాలు చెబుతున్నాయి. యాత్రలకు వెళ్ళేటప్పుడు, వివాహం మొదలగు విషయాలలో జన్మ నక్షత్రాన్ని చూస్తారు. మీ పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం అనేది ఒక సాంప్రదాయ పద్ధతి. దీనిని నామ నక్షత్రం అని అంటారు. మీ పేరుకు సంబంధించిన నక్షత్రాన్ని కనుగొనడానికి మీరు మీ పేరులోని మొదటి అక్షరం లేదా పేరు పెట్టేటప్పుడు సాంప్రదాయబద్ధంగా ఎంచుకున్న అక్షరం ఏ నక్షత్రానికి చెందినదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం చెందిన వారికి చు, చే, చో, లా అనే అక్షరాలతో పేరు మొదలైనట్లయితే వారు అశ్విని నక్షత్రానికి చెందినవారు. భరణి నక్షత్రం. భరణి నక్షత్రం చెందిన వారికి లీ, లు, లే, లో అనే అక్షరాలతో పేరు ప్రారంభమైనట్లయితే వారు భరణి నక్షత్రానికి చెందినవారు. కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రం చెందిన వారికి ఆతో పేరు స్టార్ట్ అవుతుంది. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే పైన చెప్పిన అక్షరాల పేర్లు కలిగిన వ్యక్తులు మేషరాశికి చెందినవారు. కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రం మళ్ళీ వచ్చింది ఏంటా అనుకోకండి. కృతికా నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. అన్ని నక్షత్రాలకు కూడా 4 పాదాలు ఉంటాయి. ఈ, ఉ, ఏ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా కృతికా నక్షత్రానికి చెందినవారే.
రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం చెందిన వారికి ఈ, వా, వి, వు అనే అక్షరాలతో పేరు మొదలైనట్లయితే వారు రోహిణీ నక్షత్రానికి చెందినవారు. మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం చెందిన వారికి వే, ఓ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మృగశిర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు వృషభ రాశి వస్తుంది. అలాగే మృగశిర 2, 3 పాదాలకు చెందిన వారికి క, కి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మృగశిర నక్షత్రానికి చెందినవారు అవుతారు. ఇక ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం చెందిన వారికి కు, కం, జ, ఛ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఆరుద్ర నక్షత్రానికి చెందినవారు. పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం చెందిన వారికి కే, కో, హ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పునర్వసు నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు మిథున రాశి వస్తుంది. ఇక పునర్వసు 3, 4 పాదాలకు చెందినవారు కూడా హి అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే పునర్వసు నక్షత్రమే వస్తుంది. అలాగే పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం చెందిన వారికి హు, హే, హో, డ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పుష్యమి నక్షత్రానికి చెందినవారు. ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం చెందిన వారికి డి, do, day, do అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పుష్యమి నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు కర్కాటక రాశి వస్తుంది. మఘా నక్షత్రం. మఘా నక్షత్రం చెందిన వారికి మా, మీ, ము, మే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మఘా నక్షత్రానికి చెందినవారు. పూర్వ ఫాల్గుని నక్షత్రం. పూర్వ ఫాల్గుని నక్షత్రం చెందిన వారికి మో, టా, టీ, టు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వ ఫాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఉత్తర ఫాల్గుని నక్షత్రం చెందిన వారికి మొదటి పాదం తే అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి చెందినవారు. ఇక వీరి రాశి చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలు కలిగిన వారు సింహరాశికి చెందినవారవుతారు. ఇక ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఉత్తర ఫాల్గుని నక్షత్రం చెందిన వారికి తో, పా, పి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి చెందినవారు. హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం చెందిన వారికి ఊ, షం, నా, డ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు హస్తా నక్షత్రానికి చెందినవారు.
చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం చెందిన వారికి పే, పో అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు చిత్తా నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలు కలిగిన వారికి కన్యా రాశి వస్తుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు కలిగిన వారు రా, రి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా చిత్తా నక్షత్రానికి చెందినవారు అవుతారు. ఇక స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం చెందిన వారికి రు, రే, రో, ల అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు స్వాతి నక్షత్రానికి చెందినవారు. విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం చెందిన వారికి తి, తు, తే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు విశాఖ నక్షత్రానికి చెందినవారు. ఇక ఈ 3 నక్షత్రాలకి తులారాశి వస్తుంది. విశాఖ నక్షత్రం 4వ పాదం తో అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు కూడా విశాఖ నక్షత్రానికి చెందినవారే. ఇక అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం చెందిన వారికి నా, నీ, ను, నే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు అనురాధ నక్షత్రానికి చెందినవారు. జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం చెందిన వారికి నో, యా, ఈ, యు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు జ్యేష్ఠ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు వృశ్చిక రాశి వస్తుంది. మూలా నక్షత్రం. మూలా నక్షత్రం చెందిన వారికి ఏ, యో, బా, బి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు మూలా నక్షత్రానికి చెందినవారు. పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం చెందిన వారికి భూ, ధ, భ, ఢ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఉత్తరాషాఢ నక్షత్రం 1, 2 పాదాలు చూసుకున్నట్లయితే బే అనే అక్షరంతో మొదలైనట్లయితే వారు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు ధనుస్సు రాశి వస్తుంది. అలాగే మళ్ళీ ఉత్తరాషాఢ నక్షత్రం 3, 4 పాదాలు చెందినవారు బో, జా, జీ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారే. ఇక శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం చెందిన వారికి జూ, జే, జో, ఖ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శ్రవణ నక్షత్రానికి చెందినవారు. ఇక ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకు చెందినవారు గా, గి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ధనిష్టా నక్షత్రానికి చెందినవారు. ఈ 3 నక్షత్రాలకి కలిపి మకర రాశి వస్తుంది.
అలాగే ధనిష్టా నక్షత్రంలో 3, 4 పాదాలకు చెందినవారు గు, గే అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు కూడా ధనిష్టా నక్షత్రానికి చెందినవారే. ఇక శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం చెందిన వారికి గో, సా, సి, సు అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు శతభిష నక్షత్రానికి చెందినవారు. పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రం చెందిన వారికి సే, సో, the అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారు. ఇక రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ 3 నక్షత్రాలకు కుంభరాశి వస్తుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదానికి చెందినవారు ది అనే అక్షరంతో పేరు మొదలైనట్లయితే వారు కూడా పూర్వభాద్ర నక్షత్రానికి చెందినవారే. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రం చెందిన వారికి ధు, చం, చ, ధ అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందినవారు. రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం చెందిన వారికి దే, దో, చ, చి అనే అక్షరాలతో పేర్లు మొదలైనట్లయితే వారు రేవతి నక్షత్రానికి చెందినవారు. ఇక ఈ 3 నక్షత్రాలకు కలిపి మీనరాశి వస్తుంది. చూశారు కదండి, ఈ video లో పేరును బట్టి నక్షత్రాన్ని, రాశిని తెలుసుకున్నాం కదా. ఇంకా మీరు ఈ నక్షత్రాల గురించి వివరాలు తెలుసుకోవాలంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.